నా చిన్నప్పుడు బాగా గుర్తు. ఏదైనా ఫంక్షన్‌కెళ్ళాలంటే అమ్మ రెడీ అవ్వు, రెడీ అవ్వు, రెడీ చేస్తానంటే అస్సలు రెడీ అయ్యేదాన్నే కాదనమాట. ఏ ఫంక్షన్‌కి వెళ్ళేదాన్ని కాదు. చాలా సిగ్గుపడేదాన్ని. ఎక్కువగా ఇష్టంగా ఆడుకునేదాన్నమాట. భోజనాలకెళ్ళి భోజనాలు తింటుంటే అందరూ మనంకే చూస్తున్నారు అనిపించేదనమాట. తినడానికి కూడా చాలా ఇబ్బంది పడేదాన్ని. అయితే నేను అస్సలు రాననేదాన్ని. మా అమ్మ అనేది, "నీ పెళ్ళికి ఎవడొత్తాడే ఇప్పుడు నువ్వు ఎవరి ఫంక్షన్‌కి రాకపోతే" అని చెప్పేది. అయినా కానీ మీరు వెళ్తున్నారుగా మిమ్మల్ని చూసి నా పెళ్ళికి వస్తారులే అని చెప్పేసేదాన్ని. అయితే అమ్మ ఎక్కడ ఫంక్షన్‌కెళ్ళినా ఖచ్చితంగా స్వీట్ కిల్లి చాలా ఇష్టం కదా! అందరు భోజనాల్లో పెడతారు కదా! స్వీట్ కిల్లి తీసుకొచ్చేదనమాట. మా తమ్ముడు మా అమ్మతో హ్యాపీగా వెళ్ళేవాడు. నేనైతే అస్సలు మారం చేసేదాన్ని కదా! అమ్మ తమ్ముడు వాడి కిల్లి తినేసేవాడు. మా అమ్మ కిల్లి ఇంటికి తీసుకొచ్చేది కావాలని నన్ను ఏడిపించడానికి. నేను ఆ కిల్లి అడిగానంటే నాకు తెలుసు సిచ్యువేషన్, కుక్కను కొట్టినట్టు కొట్టిద్దని. అయినా మనకు అసలు బుద్ధి లేదు. అయినా కిల్లి కావాలని అడిగేదాన్ని అనమాట. మా అమ్మ నాకు ఇవ్వకుండా, నువ్వు రాలేదుగా, నువ్వు వస్తే నీకు ఇచ్చేవాళ్ళు కదా, నా కిల్లి అడుగుతున్నావు ఏంటని చెప్పి కొట్టేదాన్ని అనమాట. ఇప్పుడైతే పెద్దవైపోయాను కదా, చక్కగా ట్వంటీ రూపీస్ పెట్టి sweet pan కొనుక్కొని తింటున్నాను.